వెంకటాద్రిపై ఘనంగా అఖండ దీపోత్సవం. కార్తీక మాసంలో చివరి రోజైన అమావాస్య సందర్భంగా ఉత్తరాంధ్ర తిరుపతి పెందుర్తి వెంకటాద్రి క్షేత్రంలో అఖండ దీపోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మొదటి మెట్టు నుండి ప్రతి మెట్టుకు దీపాలు వెలిగిస్తూ భక్తులు కొండ శిఖరం వరకు అత్యంత భక్తిభావంతో సాగారు. సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమైన ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు పాల్గొనగా అందరికీ దేవస్థానం వారే దీపాలు ఏర్పాటు చేశారు. భక్తులు హరిహర నామస్మరణలతో వెంకటాద్రి మారుమ్రోగింది. ఆలయ ప్రధాన అర్చకులు మహతి రామానుజాచార్యులు, ఈవో నీలిమ ఏర్పాట్లను పర్యవేక్షించారు.
ఏమండి శ్రీమన్నారాయణ, ఈరోజు కార్తీక మాస బహుళ అమావాస్య పర్వదినం. మన ఆలయం పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రతిష్ఠ అయినా సరే ఈ కార్యక్రమం తొంభై ఐదు నుంచి కూడా శంకుస్థాపన అయిన దగ్గర నుంచి కూడా ఈ ప్రాంతంలోని మనం చేసుకోవడం ఆనవాయితీగా పెట్టుకొని పూర్వం నుంచి కూడా చేయడం జరుగుతున్నది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుగా మూడు పర్వతాలు ఉంటాయి. ఈ పర్వత శిఖర భాగంలో స్వామి తాలూకా పాదముద్రకలు ఎక్కడ అయితే ఉంటాయో అంతవరకు కూడా ఈ దీపారాధన కార్యక్రమం జరుగుతుందన్నమాట. ప్రతి మెట్టుకి ఇరువైపులా భక్తులందరూ దీపాలు పెట్టుకుంటూ ఆలయం భాగం దాకా వచ్చి శిఖర భాగంలో కొంతమంది పాదముద్రకుల దాకా భక్తులు వెళ్ళి అక్కడ దీపారాధన చేసుకొని వచ్చి స్వామి దర్శనం చేసుకుంటూ ఉంటారు. కార్తీక మాసం అనేది దీపారాధన ద్వారానే తరించవచ్చు. యజ్ఞం చేస్తే ఎంత ఫలితం అయితే వస్తుందో కార్తీక మాసంలో దీపారాధన చేసుకోవడం వల్ల అటువంటి ఫలితం వస్తుందని మన పెద్దలు మనకు తెలియజేయడం జరిగింది. తద్వారా మన భక్తులందరూ కూడా కార్తీక మాసం నెల రోజులు ఎంతో భక్తిగా చేసుకుంటూ చివరి రోజు అమావాస్య రోజు నాడు ఈ కొండ మీద మనం దీపారాధన పెట్టుకుని దీపారాధనలో భక్తులందరూ స్వామిని సేవించుకొని ఆ దీపాల కాంతిలో స్వామిని సేవించుకోవడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్న భక్తులందరికీ ప్రగాఢమైన విశ్వాసం ఆ స్వామి అనుగ్రహం వల్ల. అందువల్ల మనం అందరూ బాగుందామని పిల్లలతో కలిపి వచ్చి ప్రతి ఒక్కరు దీపారాధన వెలిగించుకుంటారు. ఈ దీపారాధన కావాల్సిన సామగ్రి అంతా దేవస్థానం వాళ్ళు చక్కగా ఏర్పాటు చేసి పెడతారనమాట. మంచి ప్రసాదం, ఉచిత దర్శనం, ఉచితంగా దీపారాధన కార్యక్రమం సేవలు భక్తులందరూ పాల్గొని తరిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది భక్తులు వచ్చి దీపారాధన కార్యక్రమంలో పాల్గొని తరిస్తూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ.